ఓం వాయుదేవాయ నమః. నమస్తే అండి. యూట్యూబ్ ప్రేక్షకులకు మా యొక్క ధన్యవాదాలు. మీకు శత్రునాశన ప్రయోగం గురించి తెలుసుకుందాం. శత్రునాశన ప్రయోగం అంటే మీ శత్రువు వలన మీకు సమస్యలు ఎదుర్కొంటున్నారా? అయితే ఎవరైనా సరే వాళ్ళ పేరు రెండు ఏలక్కాలు తీసుకోండి. ఒక రెండు ఏలక్కాల పేరు మీద వాళ్ళ పేర్లు రాసి ఒక మంత్రాన్ని చదవండి. ఆ తర్వాత రోజు నుండి మీకు ఆ శత్రువు అనే వారే ఉండరు. ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే మీకు మీ కింద కుక్కలాగా రావాల్సిందే, కుక్కలాగా పడాల్సిందే. లేదంటే పూర్తిగా సర్వనాశనం అవ్వాలంటే, శత్రునాశనం అవ్వాలంటే ఖచ్చితంగా అదే విధ అదే విధంగా కూడా చేయొచ్చు అన్నమాట. మీకు కనుక మా యొక్క ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.